Hi friends, welcome back to my channel Pallavi Karthik one four three. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి గండి మైసమ్మ టెంపుల్. ఇక్కడ గండి మైసమ్మ టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి, అందులోకి నడుచుకుంటూ వెళ్ళాలి. వాటర్ అయితే చాలా అంటే చాలా ప్యూర్ వాటర్ వస్తున్నాయండి. చాలా బాగుంది లోపలికి అలా నడుచుకుంటూ వెళ్ళడము. అక్కడ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడికి అందరూ బోనాలు ఇంకా ఏటపిల్లలతో వచ్చి వాళ్ళ మొక్కులు అయితే తీర్చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. మీరు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. ఎవరైనా వెళ్ళకుంటే ఖచ్చితంగా వెళ్ళండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.